ప్లీజ్ మేడం మిమ్మల్ని స్మైల్ ప్లీజ్ మేడం ఒకసారి కెమెరా చూస్తే మీకే స్మైల్ వస్తుంది నేను మళ్ళీ చూస్తాననుకోలేదు ఆ రోజు నేను వచ్చేసరికి మీ అన్నయ్య తీసుకెళ్లిపోయాడు నువ్వు ఇక్కడికి వెళ్ళా వచ్చా ఇది మా ఊరే అవును ఆ రోజు హైదరాబాద్ లో చంపడానికి ఎందుకు ట్రై చేశారు అసలు ఎవరు వాళ్ళు నీకు ఈ ఊర్లో కేసవ్ రెడ్డి తెలుసా తెలుసు ఈ ఫంక్షన్ వచ్చాడు కదా నన్ను చంపాలనుకుంది అతని ఎందుకు ఆ కేశవ్ మా అన్నయ్య బద్ద శత్రువులు వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి ఎన్నో ఏళ్లుగా గొడవలు జరుగుతున్నాయి ఒకరోజు ఊరందరితో కలిసి ఆ కేశవరెడ్డి తన చెల్లెలతో పాటు మా ఇంటికొచ్చాడు ఎప్పుడూ నా నేవి అడగని నా చెల్లి మొట్టమొదటిసారిగా నిన్ను పెళ్లి చేసుకుంటానని అడిగింది నువ్వు లేకపోతే చచ్చిపోతానంటాంది అందుకే మన మధ్య గొడవలన్నీ పక్కన పెట్టి నీ ఇంటికొచ్చా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో బాబ్జీ కుదరదని ఇప్పటికే నీ చెల్లి చాలా సార్లు చెప్పాను చనిపోయిన మా అమ్మకి మాట ఇచ్చిన అన్నయ్య మా కోసం పెళ్లి చేసుకోనని వాళ్ళని బయటికి పొమ్మన్నాడు అవమానం భరించలేని ఆ రెడ్డి చెల్లి ఆత్మహత్య చేసుకుంది ఏ చెల్లె కోసం నా చెల్లెల్ని నాకు కాకుండా చేశావో ఆ చెల్లె జీవితం నాశనం చేసేదాకా వదలండ్రా అప్పటి నుంచి మా అన్నయ్య పెళ్లి చేసుకోకుండా మమ్మల్ని ఎంతో ప్రేమగా పెంచాడు కాని మా అక్క ఇవేవి ఆలోచించకుండా ఎవరితోనో వెళ్లిపోయింది అందుకే మమ్మల్ని వదిలి వెళ్లిపోయిన మా అక్క మీద కన్నా దాన్ని తీసుకెళ్లి పెళ్లి చేసినోడి మీదే మా అన్నయ్యకి కోపం ఎక్కువ చందు నీకు చెప్పాలి జరిగిపోయింది నీకు తెలియకుండా నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు వెంకి అక్కని తీసుకెళ్లి పెళ్లి చేసింది నువ్వే అని మా అన్నయ్యకి తెలిస్తే మన లవ్ ని యాక్సెప్ట్ చేయడు మా అన్నయ్యని కాదని నిన్ను చేసుకోలేను వెంకి మా అన్నయ్య మా కోసం తన లైఫ్ అంతా సాక్రిఫైస్ చేశాడు మా అక్క చేసిన పనికి ఊర్లో మా పరువు అంతా పోయింది మళ్ళీ ఆ తప్పు నేను చేయలేను నువ్వు కరెక్టే చందు ఒక చెల్లెలుగా నువ్వేం చెప్పాలో చెప్పావు నైరుతిలో తిరగేసి పెట్టు రావడానికి వచ్చారు పదా నమస్తే నమస్కారం బాబ్జీ గారు చిన్న చెల్లి ఎంగేజ్మెంట్ కి ఒక మంచి ముహూర్తం చూడండి అప్పట్లో నన్ను అవాయిడ్ చేసి జోగే ఆస్తిని కన్సల్ట్ చేశారు అది ఇన్సల్ట్ అయ్యేసరికి మళ్ళీ నన్ను ప్రిఫర్ చేస్తున్నారు అలాంటిది ఏం లేదు ఆ టైంలో మీరు ఊళ్ళో లేకపోయేసరికి చూడండి బాబ్జీ గారు దాహం వేస్తే మంచి లేవని ఫినాల్ డేంజర్ ముహూర్తాలు బాగా ఉన్నాయి కానీ పరిస్థితులే బాగాలేవు అంటే అంటే మీకు ఆస్తులున్నా వాటికి వాస్తులు లేవు అందుకే మీరు ఇంత పెద్ద ప్యాలెస్ లో ఉన్నా మీకు పీస్ లేదు చెప్పండి శాస్త్రి గారు మీరు ఇంట్లో ఉన్నంతకాలం మీ చేతులతో మీ చెల్లి పెళ్లి పునాదులు గట్టిగా ఉండాలని భవ్య సిమెంట్ తో కట్టారు రంగులు బాగుండాలని నిర్లక్ పెయింట్స్ కొట్టారు కానీ వాస్తు బాగుండాలని థింక్ చేయలేదు యూ హ్యావ్ టు ఫాలో వాస్తు సార్ ఒకసారి ఇలా రండి వెస్ట్ వేస్ట్ చేశారు నార్త్ నెగ్లెక్ట్ చేశారు అందుకే సౌత్ సంఖ నాగించేస్తుంది పైగా మన చెల్లెలు క్యాన్సర్ అదే మీ పేరేంటండి మర్చిపోయినట్టున్నారు ఎలుగు పంట గారు అదే క్యాన్సర్ అంటే రోగం కాదండి కర్కాటక రాశి ఆ రాశి ప్రకారం చూసుకుంటే మీ చెల్లెలు ఈ పాటికే ప్రేమ పడి ఉంటుంది అవును అది వయసు ప్రాబ్లం కాదు వాస్తు ప్రాబ్లం ఇప్పుడేం చేయాలో చెప్పండి మీరు మంచి వాస్తుని ఇంట్లోకి షిఫ్ట్ అవ్వాలి ఆ ఇల్లు ఎలా ఉండాలంటే ఆ ఇంటి ముందు ఈశాన్యంలో బ్లూ కలర్ స్విమ్మింగ్ పూల్ ఉండాలి పెద్ద పెద్ద డోర్స్ తో ఎంట్రీ ఉండాలి ఎంటర్ అవగానే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఉండాలి ఇన్ని చెప్పిన నువ్వే చెప్పొచ్చు కదా సార్ మీ బ్యాడ్కి సగం కారణం ఇదే ఇదిగో బరువు ఎక్కువ ఉంది ఈ నీసాన్యూ తిరగనికండి వస్తా అలాంటిల్లో వరంగల్ ఎక్కడ ఉందో వెతకండిరా ఫస్ట్ షాట్ కి పడింది దెహడా వస్తే నాకు బ్లడ్ పడుద్ది ఏమైంది నానో గారు నువ్వు నానో ఇచ్చినప్పుడే నేను నోనో అని ఉంటే ఈ టెన్షన్ ఉండేది కాదు కూల్ నానోజీ కూల్ నేను కూల్ గానే ఉన్నాను కానీ ఆ బాజ్జిగడె క్రూయల్ గా ఉన్నాడు మీకెందుకు నానోజీ నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా నేను చెప్పిన వాస్తులో వాస్తవం లేదని తెలిస్తే ఆ బాబ్జీ కత్తి కనకరం కూడా ఉండదు అయినా గ్రానైడ్ తెచ్చుకుని గాడ్రేజ్ బీరోలోనే ఆ బాబ్జీ తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంటే ఎంత రిస్క్ నేనోజీ గుడి అన్నాక పసుపు టీ చెన్నాకి బాబు అన్నాకి రిస్క్ తప్పదు కదా ఎలాగైతేనే ఆ బాబ్జీగా మా ఓడింట్లో కాలు పెట్టబోతున్నాడు అనమాట అసలైన ఆట ఇప్పుడు ఏంటంటే ప్లెయిన్గా ఉంది బాడీ అంతా సరే మబ్బులు పట్టాక రేను దెబ్బలు కొట్టాక పోయిన తప్పో చెప్పేవి ఇలాంటి సొంతలో ఎవడైనా చెప్తాడు ఉరే నీకు దండం పెడతాను వాడు వచ్చే టైం అయితే మరి చూసుకున్నాడు నా మాటిని మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో చెప్పరా నాకు తెలిస్తే చెప్పరా ఆరు నవసరానికి ఎక్సెన్షన్ అవుతాడు అనుకున్నాను కానీ టెన్షన్ అవుతాడు అనుకోలేదు అందుకే వాడి ఫోటోలు అనేది తగలుపెట్టేశారు ఆనవాడి కూడా లేదు అయితే నాదొక ఐడియా ఏది నా దగ్గర మా నాన్న చిన్నప్పుడు ఫోటో ఉంది ఎత్తుగో ఏ ఫోటో తీసుకెళ్లి ఇచ్చి ఆడే నీ కొడుకని చెప్పావనుకో వాడు నమ్మేసి మనల్ని ఇక్కడ నుంచి బయటికి పంపించేస్తాడు అయి మనం సార్ ఏంట్రా ఇద్దరు కలిసి వచ్చారు మీతో మాట్లాడదామని వచ్చాను సార్ రాత్రి అంతా ఇద్దరం కలిసి కూర్చుని డీప్ గా ఆలోచించి తీసుకున్నాం సార్ ఏంటది నా కొడుకు మీద నాకున్న ప్రేమ కన్నా మీ చెల్లెల మీద మీకున్న ప్రేమ డామినేట్ చేసింది సార్ నా కొడుకు చేసిన ముమ్మాటికి తప్పే సార్ అందుకే వాడి ఫోటో మీకు అనుకుంటున్నాం మీరు చెప్తుంది నిజమేనా మిస్ అయిన మలేషియన్ ఫ్లైట్ అయినా దొరుకుతుందో లేదో గానీ ఈ ప్రూఫ్ తో డెఫినెట్ గా నా కొడుకు మీకు దొరుకుతాడు సార్ చూడండి నీ కొడుకు ఏంట్రా వీడిలో ఉన్నాడు అంటే సార్ చార్మినార్ కి నాలుగు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ కి నాలుగు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ చార్మినార్ అవ్వదు సార్ కరెక్టే మీరు చేసిన ఈ సహాయానికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో తెలియట్లేదురా మిమ్మల్ని వదిలేస్తున్నాను ఓకే సార్ నాడు మీ ఇంటి కూర్చొని మీరు పెట్టిన బిర్యానీ తిన్న తర్వాత ఎందుకో ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళబుద్ధ కావట్లేదు పప్పి సినిమా బాగుంది కదా అని సినిమా అయిపోయిన తర్వాత కూడా సినిమా హాల్లోనే కూర్చుంటావా ఎలామంటారుగా సార్ రే మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుందిరా ఈ రోజు నుంచి మనం మనం బరం పురం సార్ మొత్తం వినేశారా సార్ ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఎస్కేప్ అవ్వాలని చూస్తే చెప్పింది అర్థమైందా అలాంటే వెళ్తాను సార్ అన్నా మనకు కావాల్సిన ఇల్లు దొరికింది ఈ రోజు షిఫ్ట్ అయితే మంచిదని నాన్న శాస్త్రి చెప్పిండు ఓకే వెల్కమ్ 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 టు మై హౌస్ సార్ సారీ యువర్ హౌస్ సార్ వెల్కమ్ మేడం ఎవరు ఇతను ఇంటి ఓనర్ అన్న మనం పడే బిల్డింగ్ మీద ఉంటాడు వాళ్ళని కూడా తీసుకురంట్రా ఎవరింటికి తీసుకెళ్తున్నారు ఎవరి ఇంటికైతే మనకెందుకు మనకు రూమ్ ఉంటది అవసరం వాళ్ళది కదా అవునవును రే మీ నాన్న కూడా వచ్చేస్తున్నాడు మ్యాటర్ ఓపెన్ అయిపోద్దేమో రే వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళకుంటే నా స్క్రిప్ట్ నాకుందరా వెల్కమ్ వెల్కమ్ ఏంటి పప్పి వెల్కమ్ వెల్కమ్ అదే ఈ పర్సనాలిటీ ఎక్కడో కౌగులించుకున్నట్టుందే నువ్వు పెద్ద కత్నా కేఫ్ అని వచ్చి కౌగులించుకుంటారు రండి రండి